కాకినాడ జిల్లాలో మొదలైన ఎన్నికల నామినేషన్ల పర్వం మొదటి రోజు నామినేషన్ వేసిన వైసీపీ రెబెల్ అభ్యర్థి doctor pitani annavaram. Kakinada rural నియోజకవర్గంలో ఎన్నికల నామినేషన్ల పర్వం మొదలైంది. ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు నామినేషన్లు వేయడానికి అవకాశం ఉండగా మొదటి రోజు వైసీపీ పార్టీ నుండి సస్పెన్షన్కు గురైన doctor pitani annavaram నామినేషన్ దాఖలు చేశారు. kakinada rural తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆర్ఓ కార్యాలయంలో doctor pitani annavaram బీసీ నాయకులు భీమా భీమరాజు మరికొంతమంది బీసీ నాయకులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం doctor pitani annavaram మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఇండిపెండెంట్గా నా నామినేషన్ చేశారని, గత ఇరవై సంవత్సరాలుగా ramya hospital ద్వారా ఎంతో మంది పేదవారికి వైద్య సహాయం అందిస్తూ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహం ఇస్తున్నారని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మండపేట నుండి పోటీ చేయమని జగన్ ఆశీర్వదించి చివరి నిమిషంలో సీటు కేటాయించలేదని, ఈ ఎన్నికల్లో సీటు ఇస్తాను అనుకున్నానని, కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఇవ్వలేదన్నారు. అందుకే ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి రూరల్లో విజయవంతం విజయకేతనం ఎగురవేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
నమస్తే, నేను doctor pitani annavaram, Ramya hospital, Kakinada. నేను kakinada rural నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అని దాదాపుగా పదివేల మంది నా అనుచరగణంతో, నా అభిమానులతో, నాకు నా వైద్యుడిగా నా వల్ల ఇరవై సంవత్సరాల నుంచి కూడా లబ్ధి పొందినటువంటి kakinada rural నియోజకవర్గంలో ఉన్న నా అభిమానులందరితో కూడా ఈరోజు సంఘటితంగా వచ్చి నామినేషన్ వేశాము. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాము. దేవుడు మాకు ఆశీర్వదించాడు. ఎందుకంటే నా లక్ష్యం మంచిది. నేను దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి kakinada rural నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ పర్యటించాను, గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి పర్యటించాను, ప్రతి గ్రామంలోని సమస్యలు తెలుసు, ప్రతి ఇంట్లోని సమస్యలు కూడా తెలుసు. నేను వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటికి సందర్శించడం జరిగింది. సో నేను ఈ సందర్భ ఈ సందర్శన సందర్భంగా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, kakinada rural నియోజకవర్గంలో అభ్యుదయ భావాలున్న సేవా తత్పరత ఉన్న వ్యక్తి kakinada rural నియోజకవర్గానికి అవసరమని చెప్పేసి నేను భావించాను. అందుకనే పదే పదే చాలాసార్లు మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఆయనకి ఏ ఇబ్బంది ఉన్నదో నాకు తెలియదు, కానీ ఆయన నో అనటం జరిగింది. ధర్మిళ నేను ఎందుకంటే నేను ఇప్పుడు వయసులో ఉన్నాము, శరీరం సహకరిస్తుంది. అంటే ఒక పది మందికి హెల్ప్ చేయడానికి ఇప్పుడు శరీరం సహకరిస్తుంది. అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత మనకి రాజకీయంగా ప్రాధాన్యం ఇచ్చినా కానీ మనం ఏమి చేయలేము. సో ఇదే నాకు మంచి తరుణం అని అని అనిపించి మరి నేను పది మందికి హెల్ప్ చేయాలి అంటే వైద్యుడిగా నేను నా సేవా తత్పరత ప్రూవ్ చేసుకున్నాను, రాజకీయవేత్తగా కూడా ప్రూవ్ చేసుకోవాలి, ఒక పది మందికి ఉపయోగపడాలి. ఎందుకంటే నేను ఆ kakinada rural నియోజకవర్గంలో నేను తిరిగిన ధర్మిల నాకు అర్థమైంది, ఇక్కడ ఒక మంచి రాజకీయవేత్త అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి మనిషి కూడా నాకు ఇల్లు రాలేదని, లేదంటే కనుక నా డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదని, లేకపోతే కనుక నాకు మా స్థలాలు ఉన్నాయి కానీ ఏమో కబ్జాకు గురవుతున్నాయని, ఇట్లాగ రకరకాల సమస్యలతో సతమతమవుతా ఉన్నారు kakinada rural నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా. సో అప్పుడు నాకు అర్థమైంది, సో ఒక జెన్యున్ పర్సన్, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఒక సేవాభావం ఉన్న వ్యక్తి ఇక్కడ kakinada rural నియోజకవర్గానికి అవసరమని భావించి తరిమెల నేను ఈ నిర్ణయం తీసుకుని మరి ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆ భగవంతుడి ఆశీస్సులతో డెఫినెట్గా మేము రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాము. గెలిచిన తర్వాత నేను రూరల్ నియోజకవర్గంలో సందర్శించిన అప్పుడు నేను వాళ్ళకి ఏ అయితే ప్రామిస్ చేశానో ఆ ప్రామిసెస్ నూచా తప్పకుండా, అంటే ఇక్కడ kakinada rural నియోజకవర్గంలో నేను ఒక విశ్వవిద్యాలయాన్ని కడతానని ప్రామిస్ చేశాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా రెండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మరి కాకినాడ కాకినాడ జిల్లా ఏం పాపం చేసిందో తెలియదు, కానీ కాకినాడ జిల్లాలో ఒకే మెడికల్ కాలేజ్ ఉంది. సో నేను ఎమ్మెల్యేనైతే కనుక మెడికల్ కాలేజ్ తీసుకురావాలని కూడా నేను చిత్తశుద్ధితో పనిచేస్తాను. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా ఇంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఆ అర్హులైన అర్హులైన పేదలందరికీ కూడా దగ్గరుండి నేను ఇళ్ల స్థలం అలాట్ చేయటం, అదేవిధంగా మరి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకురావడం, కట్టించడం, దగ్గరుండి వాళ్ళు గృహప్రవేశం చేస్తాను. అదేవిధంగా ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే ఒక పది వాళ్ళు హామీలు వాళ్ళకి చేశాను. డెఫినెట్గా నేను నెగ్గిన అమరక్షణ నుంచి ఆ హామీలు అమలు కోసం కృషి చేస్తాను. Thank you.
అంటే ఇప్పుడు దాకా రూరల్.